యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీ అందరికి వందనాలు. యేసుక్రీస్తులో మీకు విజయం. ఈరోజు మనం వచనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 32వ వచనం. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తము మనకు ఎందుకు అనుగ్రహింపడు? తన సొంత కుమారుణ్ణి, అంటే తండ్రి అయిన దేవుడు తన సొంత కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకి నరవతారిగా మన పాపాల నిమిత్తము, అంటే మన మీద పడవలసిన శిక్ష నిమిత్తము క్రీస్తుని భూమి మీదకి వధింపబడిన గొర్రెపిల్లగా పంపించి ఉన్నాడు. దాంతోపాటు మనకందరికీ సమస్తము ఎందుకు అనుగ్రహింపబడని వచనం కూడా ఇక్కడ ఉన్నది. మన అందరికీ సమస్తము మనకు ఎందుకు అనుగ్రహింపబడు, ఓకేనా? ఎందుకు ఇవ్వడు కదా? ఈరోజు మనం అనుకుంటున్నాము, మనకుంటున్న ఈ అప్పుల బాధ, మనకుంటున్న అనారోగ్య సమస్య, మనకుంటున్న ప్రతి విధమైన కోర్టు సమస్య, మనకుంటున్న ప్రతి విధమైన ఒంటరితనం, మనకుంటున్న ప్రతి విధమైన ఈ ఇరుకు, ఈ ఇబ్బందులు, ఈ పోరాటాలు, ఈ మానసిక ఒత్తిళ్లు ఎందుకు అని మనం అనుకుంటున్నామా? సో మీకు ఒక శుభవార్త ఏమిటనంటే, యేసు ప్రభువునే తన కుమారుణ్ణి పంపించున్నాడు. యేసు ప్రభువుని తన కుమారుడు, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువునే భూమి మీదకి మన పాపాల నిమిత్తం, మన శాపాల నిమిత్తం భూమి మీదకి పంపించినాక ఇక శ్రమలకు గుడ్ బై, వేదనలకు గుడ్ బై, ఇక ప్రతి పరిస్థితికి గుడ్ బై. సో ప్రతిదీ నీకు దేవుడు అనుగ్రహిస్తాడు అని అన్నది. కాకపోతే నువ్వు విశ్వసించినట్లయితే, నువ్వు నమ్మినట్లయితే, నువ్వు ప్రార్థన చేసినట్లయితే, నువ్వు దేవుని కోరినట్లయితే, ఆయన దగ్గరకు వచ్చి నువ్వు పొందుకున్నట్లయితే, క్రీస్తు యేసునందు రెండో కొరింథీయులకు మొదటి అధ్యాయం 20 వచనం, క్రీస్తు యేసునందు ప్రతి వాగ్దానం అవును ఆమేన్, ప్రతిదీ అవునన్నట్లుగానే ఉన్నది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20 వచనంలో వచనం ఎలా సెలవిస్తుంది? క్రీస్తు యేసునందు ప్రతి వాగ్దానము అవునన్నట్లుగానే ఉన్నాయి. సో నువ్వు క్రీస్తునందు ఉంటే ప్రతిదీ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. సో ఈ వాగ్దానాన్ని చేతపట్టుకొని మనం ఒకసారి క్రీస్తు దగ్గరకు వచ్చి ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృప నీలో ఉంది. నువ్వు నమ్ముట నీ వలనైతే, నమ్ముట నీ వలనైతే, నమ్మువానికి సమస్తం సాధ్యమే. సో ఈ వాగ్దానాన్ని ఒకసారి మీరు నమ్మి విశ్వసించినట్లయితే ప్రతి వాగ్దానము మీ పట్ల నెరవేర్చడానికి క్రీస్తు సమర్థుడై ఉన్నాడు. సో మనమందరం తలలు వంచినట్లయితే ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు వందనాలు. ఎంతమంది మరి ప్రభా ఈ వచనాన్ని మరి ప్రభా విని ఉన్నారో, అయా చూసి ఉన్నారో, చదివి ఉన్నారో, అయా నా తండ్రి తన సొంత కుమారునైనా మరి ప్రభా యేసుని మరి ప్రభా మీరు పంపించినప్పుడు అయా వాటితో పాటు సమస్తమును దయచేస్తావు.
వారికి ఉంటున్న అప్పులు, వారికి ఉంటున్న అనారోగ్య సమస్య, వారికి ఉంటున్న మరి ప్రభా ఒంటరితనం, వారికి ఉంటున్న మానసిక ఒత్తిడి, వారికి ఉంటున్న ప్రతి విధమైన కోర్టు కేసులు, వారికి ఉంటున్న ప్రతి విధమైన తగాదాలు, ప్రతి విధమైన అయా నా తండ్రి ఇబ్బందులలో అయా నా తండ్రి సమస్తము నువ్వు కృప చూపుటకు శక్తిమంతుడు గనుక నా తండ్రి మరి ప్రభా ఈ వాగ్దానం మరి ప్రభా ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకునే కృప దయచేయండి. అయా నా తండ్రి వారికి విడుదల విజయం దయచేయండి. యేసు నామం అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. Praise Lord. Victory.